Hi viewers, welcome back our channel. పదకొండు వేల పోస్టులతో మెగా డీఎస్సీ రెండు మూడు రోజుల లోపల నోటిఫికేషన్ వచ్చే అవకాశం. పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్న సర్కార్, ప్రక్రియను పూర్తి చేసిన విద్యాశాఖ. రాష్ట్రంలో మెగా డీఎస్సీ నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. గతంలో బీఆర్ఎస్ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసి నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చింది. అసెంబ్లీ ఎలక్షన్స్ వల్ల వాయిదా పడ్డది. చాలా డిస్ట్రిక్ట్స్లో జీరో పోస్టులు ఉంటుండే. కాంగ్రెస్ అధికారంలో వస్తే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని చెప్పి ప్రకటించింది. దానికి అనుగుణంగా నోటిఫికేషన్ అనేది రెండు మూడు రోజుల్లో కూడా రానుంది అని వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. మెగా డీఎస్సీ పోస్టులు ఎస్జిటి ఆరు వేల ఐదు వందలు, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఎనిమిది వందలు, పండిత్ పోస్టులు ఏడు వందలు, పీఈటీ నూట ఎనభై.